పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. మంగళవారం రామగుండం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట జరిగిన సింగరేణి వన మహోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, సింగరేణి జీఎం లలిత్ కుమార్ తో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి ఆధ్వర్యంలో 4 లక్షల మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని సూచించారు. తద్వారా వాతావరణ కాలుష్యం తగ్గుతుందన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఆవరణలో మొక్కలు నాటాలని కోరారు. నగర సుందరీకరణలో భాగంగా ఇప్పటికే రోడ్లు, డ్రైనేజీ, లైటింగ్స్, పారిశుద్ధ్యంపై అధికారులు దృష్టి సారించారని తెలిపారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో కోటి రూపాయల విలువ చేసే మొక్కలను నగరంలోని డివైడర్స్ మధ్య నాటుతున్నామని ఎమ్మెల్యేతో పాటు అదనపు కలెక్టర్ అరుణశ్రీ, సింగరేణి జీఎం లలిత్ కుమార్ చెప్పారు.
వనమహోత్సవ కార్యక్రమం ఈరోజు సింగరేణి ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో సంబంధిత అధికారులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం జిఎం గారు 3.5 లక్షలు అంటా ఉన్నారు. నేను 4 లక్షల మొక్కలు గోదావరిఖనిలో చుట్టుపక్కల నగరం మొత్తం కూడా ఈసారి మున్సిపల్ సంబంధించిన మా అధికారుల మహిళా గ్రూపులను కూడా భాగస్వామ్యం చేసి చెట్లు పెట్టిన కార్యక్రమంలో మీరు మనమందరం మీడియా మిత్రులు కూడా అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఈ ప్రాంతాల్లో పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి ఒకే ఒక బ్రహ్మాయుధం పచ్చదనాన్ని పెంచడం. ఖచ్చితంగా పచ్చదనాన్ని పెంచుదాం. పొల్యూషన్ తరిమికొట్టే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. మీ మీ ఇండ్ల ముందు కూడా పచ్చటి మంచి చెట్లు పెట్టుకునే కార్యక్రమం కూడా చేయాలని చెప్పి అందరికి పిలుపునిస్తూ, అదే మాదిరిగా సుందరీకరణలో భాగంగా ఈరోజు రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు అభివృద్ధితో పాటు శానిటేషన్ని మున్సిపల్ బ్రహ్మాండంగా నిర్వహిస్తూ కొత్తగా లైట్లు, దాంతోపాటు సింగరేణి ఈరోజు కోటి రూపాయల ఖర్చుతో సుమారు మధ్యలో డివైడర్స్ మధ్యలో వచ్చేటువంటి 600 మొక్కలు, 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలు, అదే మాదిరిగా ప్రత్యేకంగా పూణే నుంచి బోగెన్విల్లా 360 రోజులు నిరంతరం పూలు వచ్చేటువంటి రకరకాల పూలు పెట్టేటువంటివి, దాంతోపాటు అటుపక్క ఇటుపక్క కూడా ఎటువైపు సర్వీస్ రోడ్లలో బ్రహ్మాండంగా చెట్లు పెడుతూ సుమారుగా 18,000 మొక్కలు కేవలం బ్యూటిఫికేషన్ విషయంలో పెడతా ఉన్నాం. కోటి రూపాయల ఖర్చుతో సింగరేణిని అభినందిస్తూ, ఇది సింగరేణి నగరం, కోటి రూపాయలు కాదు 1000 కోట్లు కూడా పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. త్వరలో అద్భుతంగా అత్యద్భుతంగా తెలంగాణలో ఒక మంచి నగరంగా గోదావరిఖనిని చూడబోతామన్న విషయాన్ని మీరు ఈరోజు గమనిస్తా.
తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం వన మహోత్సవంలో భాగంగా సింగరేణి కాలనీస్ అథారిటీస్ వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది వన మహోత్సవంలో. ఈ ప్లాంటేషన్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన హానరబుల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జిఎం గారికి, ఇతర అధికారులకి, నాయకులకి, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. రియల్లీ అంటే మేము మొదటి నుంచి అనుకుంటున్నాం, రామగుండం స్టార్ట్ అయిన తర్వాత బ్యూటిఫికేషన్లో భాగంగా చాలా యాక్టివిటీస్ ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ కన్వర్జెన్స్లో. అదేవిధంగా దానిలో భాగంగానే ఈరోజు కూడా ప్లాంటేషన్ ప్రోగ్రామ్ పెట్టాం. ఈ ప్రోగ్రామ్ ఖచ్చితంగా మనకి ఏదైతే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి. ఆ టార్గెట్లో భాగంగా మనము మొక్కలు పెట్టడమే కాదు, వాటిని ప్రాపర్గా సర్వైవ్ అవ్వడానికి, అదేవిధంగా బ్యూటిఫికేషన్లో భాగంగా ఖచ్చితంగా మేము మా సైడ్ నుంచి కూడా, ఆర్ఎంసీ నుంచి కూడా డెఫినెట్లీ మేము కోఆపరేట్ చేస్తాం. Thank you.
సుందరీకరణలో భాగంగా ఈ యొక్క రోడ్ల మధ్యలో మొక్కలు నాటడము, రోడ్ల చుట్టుపక్కల రోడ్లకు అటు ఇటు వైపులా చేయాలని ఎమ్మెల్యే గారు సంకల్పించిన మేరకు ఈ వర్షాకాలంలో మనం గోదావరి నుంచి మొదలు పెట్టుకొని లక్ష్మీనగర్ చౌరస్తా దాకా, బంగ్లోస్ ఏరియా దాకా, ఇటు ఫైయింగ్ లైన్ చౌరస్తా దాకా పెట్టే కార్యక్రమాన్ని మీ కళ్ళ ముందే చూస్తున్నారు. ఇది 8 ఏండ్ల పెరిగిన మొక్క. ఎమ్మెల్యే గారు చెప్పిన దాని మేరకు 600 మొక్కలను 8 ఏండ్లు ఎందే చిన్న మొక్కలు పెడతారు సంవత్సరం, ఎట్లా కాకుండా తీసుకురావడం జరిగింది. హలో హలో తీసుకురావడం జరిగింది. ఈ రోజుతోని కొంచెం పట్టణ రూపురేఖలు మార్చాలే, మామూలుగా ఈ పిచ్చి మొక్కలు పెంచొద్దు అని అన్న సంకల్పం మేరకు రెండు వైపులా రావడం జరుగుతుంది పూల మొక్కలు, మధ్యలోనేమో మీడియాను. ఈ వర్షాకాలము గట్టిగా గట్టిగా చేసి గౌరవ బలరాం నాయక్ గారికి మన ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసిన మేరకు ఈ రోజు నుంచి కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాము. దానికి వచ్చినందుకు ముఖ్య అతిథులందరికీ మేము ఆహ్వానం పలుకుతున్నాము.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.